మన భారతదేశంలో మంచి నీటి వసతి ఏ కాదు, ప్రజోపకరమైనటువంటి నీళ్ల వసతి, అన్ని విషయాలలో నీళ్లు అవసరం అనేటటువంటి విషయం చాలా అవసరం అనుకొని ప్రభుత్వాలు ప్రజలు భావించారు. దానికి తగ్గట్టుగా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. అన్ని వసతులు కల్పించినప్పటికీ భగవంతుడు మన మీద కరుణ చూపించకపోతే నీళ్లకు ఇబ్బంది ఉంటుందనేటటువంటి విషయం కూడా తెలుసుకున్నారు. ఆ క్రమంలోనే మనం గత ప్రభుత్వం అనుకోండి, తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా భూగర్భ జలాలు వస్తాయి, అందరికీ ఉపయోగపడతాయి అనుకొని కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఊహించారు, ఆలోచించారు, సంతోషపడ్డారు. కానీ కొన్ని సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే కాళేశ్వరం ప్రాజెక్టు ఇబ్బందుల్లో పడ్డది. దాని ద్వారా నీళ్లు భూగర్భ జలాల సామర్థ్యత పెంచలేకపోయింది. అదే కాకుండా తెలంగాణలో ఈ సంవత్సరం వర్షాలు తక్కువ పడతాయేమో అనేటటువంటి అనుమానం కూడా ఉంది. ప్రజలు ముందు ముందు చాలా ఇబ్బందులు పాలవుతారు అనేటటువంటి విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకున్నారు కూడా. దీంట్లో రెండు మూడు ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒకటి, అనుకోకుండా ఎంత నీళ్లు వర్షాభావం రావటం. ఇది కాకుండా ప్రజలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బోర్లు లోతుగా వేయటం, దానివలన నీళ్లు రాలేకపోవటం, ఇక్కట్లు పడటం, ఇబ్బందులు పడటం జరుగుతున్నది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు తీసుకునే సమస్యలు ప్రభుత్వాలు తీసుకుంటాయి, ప్రభుత్వాలు పరిష్కరిస్తుంటాయి. ప్రజలు కూడా తమంతట తాము కూడా కొన్ని పరిష్కారం చేసుకోవాలి అనే దశలో ప్రజలకు కొన్ని సలహాలు కూడా ప్రభుత్వాలు ఇచ్చింది. ఆ క్రమంలోనే ప్రజలంతా చాలా ఇంకుడు కుంటలు, రెయిన్ హార్వెస్టింగ్ సిస్టమ్ మీద ఇంకుడు కుంటలు తయారు చేసుకోమన్నారు. కొంత ప్రజలు వాళ్ళ వాళ్ళ ఏరియాలలో వాళ్ళ పరిధిలో చేశారు. ఇదే కాకుండా ప్రభుత్వం మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థలాలలో కూడా ఇంకుడు కుంటలు తయారు చేశారు. కానీ ఇంకా ఇంకుడు కుంటలు ఇంకా ఎక్కువ చేయవలసిన అవసరం ఉంది. చాలామందికి నీళ్ళ ఇక్కట్ లేకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రభుత్వం ఇరవై వేల లీటర్ లీటర్ల వరకు మనకు ఇబ్బంది లేదు, ఇరవై వేల లీటర్ల వరకు ఫ్రీగా ఇస్తామని చెప్పింది. అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేసిన సదుపాయానికి అనుకూలంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు ఏమిటి అంటే, మున్సిపల్ వాటర్ వస్తుంటే మోటార్లతోటి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు నీళ్లు చేరవేసుకుంటున్నారు. కొంతమందికి నీళ్లు రాకుండానే పోతున్నాయి. కనీసం ఆ ఇరవై వేల లీటర్ల నీళ్లు కూడా రాలేకపోతున్నాయి. దానికి ఒక పరిధి పెట్టారు, ఇరవై లీటర్ల వరకు ఉచితం అన్నారు. దానివల్ల ఉపయోగం ఏంటి? వచ్చేవే ఇరవై ఇరవై వేల నీళ్ళు అసలు రానే రావు. వచ్చేవే పదివేలు ఐదు వేలు నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే కొంతమంది బాగా వాడుకొని మోటార్లు పెట్టి నీళ్లు గుంజుకుంటున్నారు, వేరే వాళ్ళకు రావటం లేదు. దానిలో ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి పద్ధతులను అనుసరించాలి. అంటే నేనంటే ఏంటంటే, మోటార్లు పెట్టడం తప్పని అన్నదానికంటే కూడా ప్రభుత్వం దాని మీద యాజమాయిషీ లేకపోతే వారి వారి అనుస అవసరాల కోసం ఇటువంటి పనులు చేస్తూనే ఉంటారు. ప్రభుత్వం వారి వారి పద్ధతుల్లో, ప్రభుత్వ పద్ధతుల్లో వాళ్ళను కట్టుదిట్ట కట్టుదిట్టం చేయటం, ఆ విధంగా కట్టుదిట్టం చేసినందువల్ల ఎవరు ఎంత ఊహిస్తుంటారో అంత నీళ్లు వస్తుంటాయి. ఇంకుడు గుంతలు తయారు చేశారు. ఇంకుడు గుంతలు తయారు చేయటమే కానీ చాలా విషయాల్లో దానికి పోషణ, దానికి మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. ఆ ఇంకుడు గుంతల్లో మెయింటెనెన్స్ ఉండాలి అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రభుత్వంలో అంటే రోడ్డు మీద ఉన్నటువంటి ఇంకుడు గుంతల్లో చెత్త వేయకుండా నీళ్లు ఇనికిపోయేటట్టుగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా తీసుకుంటే నేను చెప్పినటువంటి ఇందాక చెప్పినటువంటి మోటార్లు పెట్టే పద్ధతి కూడా రాదు. మంచిగా నీళ్లు వస్తుంటాయి నీ ఇంకుడు గుంటల్లో. దాని ద్వారా బోర్లలో కూడా భూగర్భ జలాల సామర్థ్యం పెరుగుతుంది. ఆ విధంగా పెరిగేటటువంటి ఉద్దంలో వేరే వాళ్ళు దొంగతనంగా నీళ్లు తీసుకోరు. ఎందుకంటే కొన్ని విషయాల్లో ప్రజలదే తప్పు అని అనటానికి లేదు. ప్రజలు అవసరం మీద చేస్తుంటారు. అంటే నేరం నాది కాదు ఆకలిది అన్నట్టుగా దాన్ని కంట్రోల్ చేయవలసిన అవసరం ఏంటి? పోలీసు వాడు నాలుగు బజార్ల కూడల్లో ఉండకపోతే ఆటోమేటిక్గా ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తుంటారు వెహికల్స్, దాని మీద యాక్సిడెంట్ అవుతుంది. పోలీసు వాడు ఉన్నట్టయితే ఆ విధంగా చెయ్యరు కదా, యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉండదు, చాలా వరకు తగ్గించవచ్చు. ఆ విధంగా తగ్గించినట్టుగానే ఒకటి ఇంకుడు గుంతల సామర్థ్యం పెంచటం. సామర్థ్యం అంటే ఉన్న ఇంకుడు గుంతల్ని చెడిపోకుండా, దానిలో చెత్త వేయకుండా ప్రజల్ని అప్రమత్తం చేయటం, ప్రభుత్వం దాని మీద ఎల్లప్పుడూ ఒక రకమైనటువంటి యాజమాయిషి ఉంచటం, వాళ్ళను ఆ విధంగా చేయకుండా చేయటం, ఇంకేదన్నా పరిస్థితులు ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసే పద్ధతుల్లో ఇంకుడు గుంటలు పెంచటం, ఇవి కాకుండా పెంచటం చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకుడు గుంటలు పెంచటం ఏమో కానీ ఉన్న ఇంకుడు గుంటల్ని సమర్థవంతంగా నడిపే పద్ధతుల్లో ప్రజలు ఉండాలి, ప్రభుత్వం ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ అజమాయిషీ ఉండాలి. ప్రజలేమిటి వాళ్ళ అవసరాల మీద మేరకే చేస్తారు కదా. నీళ్లు లేకపోతే ఇబ్బంది ఉంటుంది కదా. నీళ్లు పెంచాలి అంటే మనకు భూగర్భ జలాల్ని పద్ధతి ప్రకారం వాడుకునేటట్టు చేయాలి, దాని సామర్థ్యాన్ని పెంచాలి, ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి చొరవకు ప్రజలు కూడా సహకరిస్తుండాలి. ప్రభుత్వం కనుక ఈ రకమైనటువంటి చొరవ తీసుకోకపోతే ముఖ్యంగా హైదరాబాదులో జంట నగరాలలో చాలా ఇబ్బంది ఉంటుంది. కొద్ది రోజులలో జంట నగరాల్లో మున్సిపాలిటీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ ప్రజలు కూడా అప్రమత్తమై ఓటేసేటట్టుండాలి. ఆ విధంగా చేసి ప్రభుత్వాన్ని కనువిప్పైన చేయాలి. ప్రభుత్వం ఇటువంటి మాధ్యమాల ద్వారా తెలుసుకోనైనా జాగరూకులై ప్రజలకు సహకరించాలని నా యొక్క విజ్ఞప్తి. తప్పక ప్రభుత్వం దీంట్లో చొరవ తీసుకుంటుందని, ప్రజలకు సహకరిస్తుందని నా యొక్క నమ్మకం. నా పేరు కందిబండ నరసింహా రావు. ఈ యొక్క సలహా మీకు బాగుందనుకుంటే అందరికీ ఈ విధంగా తెలియజేయండి. నా వీడియో కోసమో నా యూట్యూబ్ కోసమో నేను సలహా ఇవ్వటం లేదు, ప్రజల కోసం మీరు చేయండి. లేకపోతే మీరు మీ పక్కనున్న వాళ్ళకు చెప్పండి. అందరికీ వాళ్ళను ప్రభుత్వం దృష్టికి వచ్చేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఒకసారి నా నెంబర్ చెప్తున్నాను, nine double four zero seven four eight one five nine. మన భారతదేశంలో మంచి నీటి వసతి ఏ కాదు, ప్రజోపకరమైనటువంటి నీళ్ల వసతి, అన్ని విషయాలలో నీళ్లు అవసరమనేటటువంటి విషయం చాలా అవసరం అనుకొని ప్రభుత్వాలు ప్రజలు భావించారు. దానికి తగ్గట్టుగా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. అన్ని వసతులు కల్పించినప్పటికీ భగవంతుడు మన మీద కరుణ చూపించకపోతే నీళ్లకు ఇబ్బంది ఉంటుందనేటటువంటి విషయం కూడా తెలుసుకున్నారు.
ఆ క్రమంలోనే మనం గత ప్రభుత్వం అనుకోండి, తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా భూగర్భ జలాలు వస్తాయి, అందరికీ ఉపయోగపడతాయి అనుకుని కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఊహించారు, ఆలోచించారు, సంతోషపడ్డారు. కానీ కొన్ని సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే కాళేశ్వరం ప్రాజెక్టు ఇబ్బందుల్లో పడ్డది. దాని ద్వారా నీళ్లు భూగర్భ జలాల సామర్థ్యత పెంచలేకపోయింది. అదే కాకుండా తెలంగాణలో ఈ సంవత్సరం వర్షాలు తక్కువ పడతాయేమో అనేటటువంటి అనుమానం కూడా ఉంది. ప్రజలు ముందు ముందు చాలా ఇబ్బందులు పాలవుతారు అనేటటువంటి విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకున్నారు కూడా. దీంట్లో రెండు మూడు ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒకటి, అనుకోకుండా ఎంత నీళ్లు వర్షాభావం రావటం. ఇది కాకుండా ప్రజలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బోర్లు లోతుగా వేయటం, దానివలన నీళ్లు రాలేకపోవటం, ఇక్కట్లు పడటం, ఇబ్బందులు పడటం జరుగుతున్నది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు తీసుకునే సమస్యలు ప్రభుత్వాలు తీసుకుంటాయి, ప్రభుత్వాలు పరిష్కరిస్తుంటాయి. ప్రజలు కూడా తమంతట తాము కూడా కొన్ని పరిష్కారం చేసుకోవాలి అనే దశలో ప్రజలకు కొన్ని సలహాలు కూడా ప్రభుత్వాలు ఇచ్చింది. ఆ క్రమంలోనే ప్రజలంతా చాలా ఇంకుడు కుంటలు, రెయిన్ హార్వెస్టింగ్ సిస్టమ్ మీద ఇంకుడు కుంటలు తయారు చేసుకోమన్నారు. కొంత ప్రజలు వాళ్ళ వాళ్ళ ఏరియాలలో వాళ్ళ పరిధిలో చేశారు. ఇదే కాకుండా ప్రభుత్వం మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థలాలలో కూడా ఇంకుడు కుంటలు తయారు చేశారు. కానీ ఇంకా ఇంకుడు కుంటలు ఇంకా ఎక్కువ చేయవలసిన అవసరం ఉంది. చాలామందికి నీళ్ళ ఇక్కట్ లేకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రభుత్వం ఇరవై వేల లీటర్ల లీటర్ల వరకు మనకు ఇబ్బంది లేదు, ఇరవై వేల లీటర్ల వరకు ఫ్రీగా ఇస్తామని చెప్పింది. అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేసిన సదుపాయానికి అనుకూలంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు ఏమిటి అంటే, మున్సిపల్ వాటర్ వస్తుంటే మోటార్లతోటి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు నీళ్లు చేరవేసుకుంటున్నారు. కొంతమందికి నీళ్లు రాకుండానే పోతున్నాయి. కనీసం ఆ ఇరవై వేల లీటర్ల నీళ్లు కూడా రాలేకపోతున్నాయి. దానికి ఒక పరిధి పెట్టారు, ఇరవై లీటర్ల వరకు ఉచితం అన్నారు.
దానివల్ల ఉపయోగం ఏంటి? వచ్చేవే ఇరవై ఇరవై వేల నీళ్ళు అసలు రానే రావు. వచ్చేవే పదివేలు ఐదు వేలు నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే కొంతమంది బాగా వాడుకొని మోటార్లు పెట్టి నీళ్లు గుంజుకుంటున్నారు, వేరే వాళ్ళకు రావటం లేదు. దానిలో ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి పద్ధతులను అనుసరించాలి. అంటే నేనంటే ఏంటంటే మోటార్లు పెట్టడం తప్పని అన్నదానికంటే కూడా ప్రభుత్వం దాని మీద యాజమాయిషీ లేకపోతే వారి వారి అనుసు అవసరాల కోసం ఇటువంటి పనులు చేస్తూనే ఉంటారు. ప్రభుత్వం వారి వారి పద్ధతుల్లో, ప్రభుత్వ పద్ధతుల్లో వాళ్ళను కట్టడిట్ట కట్టుదిట్టం చేయటం, ఆ విధంగా కట్టుదిట్టం చేసినందువల్ల ఎవరు ఎంత ఊహిస్తుంటారో అంత నీళ్లు వస్తుంటాయి. ఇంకుడు గుంతలు తయారు చేశారు. ఇంకుడు గుంతలు తయారు చేయటమే కానీ చాలా విషయాల్లో దానికి పోషణ, దానికి మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. ఆ ఇంకుడు గుంతల్లో మెయింటెనెన్స్ ఉండాలి అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రభుత్వంలో అంటే రోడ్డు మీద ఉన్నటువంటి ఇంకుడు గుంతల్లో చెత్త వేయకుండా నీళ్లు ఇనికిపోయేటట్టుగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా తీసుకుంటే నేను చెప్పినటువంటి ఇందాక చెప్పినటువంటి మోటార్లు పెట్టే పద్ధతి కూడా రాదు. మంచిగా నీళ్లు వస్తుంటాయి నీ ఇంకుడు గుంటల్లో. దాని ద్వారా బోర్లలో కూడా భూగర్భ జలాల సామర్థ్యం పెరుగుతుంది. ఆ విధంగా పెరిగేటటువంటి ఉద్దంలో వేరే వాళ్ళు దొంగతనంగా నీళ్లు తీసుకోరు. ఎందుకంటే కొన్ని విషయాల్లో ప్రజలదే తప్పు అని అనటానికి లేదు. ప్రజలు అవసరం మీద చేస్తుంటారు. అంటే నేరం నాది కాదు ఆకలిది అన్నట్టుగా దాన్ని కంట్రోల్ చేయవలసిన అవసరం ఏంటి? పోలీసు వాడు నాలుగు బజార్ల కూడల్లో ఉండకపోతే ఆటోమేటిక్గా ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తుంటారు వెహికల్స్, దాని మీద యాక్సిడెంట్ అవుతుంది. పోలీసు వాడు ఉన్నట్టయితే ఆ విధంగా చెయ్యరు కదా, యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉండదు, చాలా వరకు తగ్గించవచ్చు. ఆ విధంగా తగ్గించినట్టుగానే ఒకటి ఇంకుడు గుంతల సామర్థ్యం పెంచటం. సామర్థ్యం అంటే ఉన్న ఇంకుడు గుంతల్ని చెడిపోకుండా దానిలో చెత్త వేయకుండా ప్రజల్ని అప్రమత్తం చేయటం, ప్రభుత్వం దాని మీద ఎల్లప్పుడూ ఒక రకమైనటువంటి యాజమాయిషి ఉంచటం, వాళ్ళను ఆ విధంగా చేయకుండా చేయటం. ఇంకేదన్నా పరిస్థితులు ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసే పద్ధతుల్లో ఇంకుడు గుంటలు పెంచటం, ఇవి కాకుండా పెంచటం చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకుడు గుంటలు పెంచటం ఏమో కానీ ఉన్న ఇంకుడు గుంటల్ని సమర్థవంతంగా నడిపే పద్ధతుల్లో ప్రజలు ఉండాలి, ప్రభుత్వం ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ అజమాయిషీ ఉండాలి. ప్రజలేమిటి వాళ్ళ అవసరాల మీద మేరకే చేస్తారు కదా. నీళ్లు లేకపోతే ఇబ్బంది ఉంటుంది కదా. నీళ్లు పెంచాలి అంటే మనకు భూగర్భ జలాల్ని పద్ధతి ప్రకారం వాడుకునేటట్టు చేయాలి, దాని సామర్థ్యాన్ని పెంచాలి, ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి చొరవకు ప్రజలు కూడా సహకరిస్తుండాలి. ప్రభుత్వం కనుక ఈ రకమైనటువంటి చొరవ తీసుకోకపోతే ముఖ్యంగా హైదరాబాదులో జంట నగరాలలో చాలా ఇబ్బంది ఉంటుంది. కొద్ది రోజులలో జంట నగరాల్లో మున్సిపాలిటీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ ప్రజలు కూడా అప్రమత్తమై ఓటేసేటట్టుండాలి. ఆ విధంగా చేసి ప్రభుత్వాన్ని కనువిప్పైన చేయాలి. ప్రభుత్వం ఇటువంటి మాధ్యమాల ద్వారా తెలుసుకోనైనా జాగరూకులై ప్రజలకు సహకరించాలని నా యొక్క విజ్ఞప్తి. తప్పక ప్రభుత్వం దీంట్లో చొరవ తీసుకుంటుందని, ప్రజలకు సహకరిస్తుందని నా యొక్క నమ్మకం. నా పేరు కందిబండ నరసింహా రావు. ఈ యొక్క సలహా మీకు బాగుందనుకుంటే అందరికీ ఈ విధంగా తెలియజేయండి. నా వీడియో కోసమో నా యూట్యూబ్ కోసమో నేను సలహా ఇవ్వటం లేదు, ప్రజల కోసం మీరు చేయండి. లేకపోతే మీరు మీ పక్కనున్న వాళ్ళకు చెప్పండి. అందరికీ వాళ్ళను ప్రభుత్వం దృష్టికి వచ్చేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఒకసారి నా నెంబర్ చెప్తున్నాను, nine double four zero seven four eight one five nine.